Underground drainage drinking water 1100 కోట్లు 2014-19లో శాంక్షన్ చేశా. దోమలు లేని నగరం చేయటానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, చక్కటి స్వచ్ఛమైన వాటర్ ఇవ్వటానికి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్స్కి చేసి 1100 కోట్లతో మేజర్ ఖర్చు పెట్టి 165 కోట్లు మిగిలిపోయింది వర్క్. ఆ 165 కోట్లు గత 5 సంవత్సరాలు టచ్ కూడా చేయలే. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను, సార్ ఆ 165 కోట్లు రిలీజ్ చేస్తే ఆ బ్యాలెన్స్ పని పూర్తి చేస్తే దోమలు లేని నగరం అవుతుందని. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా ఏప్రిల్ నెలలో ఇస్తామన్నారు. అది ఇవ్వగానే స్టార్ట్ చేసి మొత్తం అది కంప్లీట్ చేస్తాం. మరొక శుభవార్త, nellore ప్రజలకు శుభవార్త. జనరల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ అంటే కనెక్షన్ తీసుకోవాలంటే మున్సిపాలిటీకి 5,000 కట్టాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలంటే మేము డ్రైనేజ్ లైన్లు వేసాము, వాళ్ళ ఇంటి నుంచి ఎక్కడైతే మేము వేసామో అక్కడికి వాళ్ళు కనెక్షన్ ఇచ్చుకోవాలి. అది వాళ్ళ ఇంటిని బట్టి లెంత్ని బట్టి వాళ్ళు ఇచ్చుకుంటారు. అది కాకుండా మామూలుగా 5,000 రూపాయలు ఇంటికి వాళ్ళు ఇవ్వాలి, 5,000 కట్టాలి. దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. నేను ఒకటే చెప్పాను, ఇంత కష్టపడి ఇన్ని కోట్లు 1100 కోట్లు ఖర్చు పెట్టి మనం ఇది కట్టమంటే కొంతమంది కట్టే పరిస్థితుల్లో లేరు. అందువల్ల దాన్ని 1 రూపీ చేస్తానంటే వెంటనే ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. కాబట్టి nellore ప్రజలకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక్క రూపాయి కడితే మున్సిపాలిటీకి వాళ్ళు వెంటనే పర్మిషన్ ఇస్తారు. మీరు ఇంటి నుంచి లైన్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. 5,000 రూపాయల బదులు ఒక్క రూపాయితో మీరు కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఆల్రెడీ 2,500 కనెక్షన్స్ రెడీగా ఉన్నాయి. అంటే 2,500 ఇళ్ళకి, అంటే దాదాపు 10,000 మంది ప్రజలకి కనెక్షన్స్ రెడీ అయినాయి. కాబట్టి ఆ ఏ ఏరియా అయితేనే ఆ ఏరియా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళందరూ కనెక్షన్ తీసుకోండి. ఎప్పుడైతే కనెక్షన్ తీసుకుంటారో మీ ఇంటిలో ఉండే బాత్రూమ్ నీళ్ళు కానీ, కిచెన్ నీళ్ళు కానీ, టాయిలెట్స్ నీళ్ళు కానీ డైరెక్ట్గా భూమి లోపల ఉండే లైన్లో బయటకు వెళ్ళిపోతాయి. అంటే మీ ఇంటి పక్కన ఉండే సైడ్ కెనాల్స్ నీకు నీళ్లు చుక్కుండదు. నీళ్లు చుక్కున్నప్పుడు దోమలు రావు. దోమలు ఎప్పుడు వస్తాయి? నీళ్లు నిలవ ఉంటాయి. కాబట్టి అసలు నీళ్ళే అక్కడికి రానప్పుడు అయితే ఆ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోయేందుకే, ఆ వర్షాకాలం నెల 2 నెలలు నీళ్లు పోయేదానికే. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మున్సిపల్ అధికారులు ఇవాళ నుంచి ఇన్ఫామ్ చేస్తారు. ఎక్కడెక్కడ డ్రైన్ లైన్స్ రెడీ అయిపోయినాయో అయినట్టు ఇన్ఫామ్ చేస్తారు. ఒక్క రూపాయి పెట్టి మీరు కనెక్షన్ తీసుకోండి. అయితే మీ ఇంటి లైన్ వేసుకోవడం మీది బాధ్యత, 5,000 కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి స్పెషల్గా పర్మిషన్ తీసుకున్నారు. వారు వెంటనే యాక్సెప్ట్ చేశారు. వారు యాక్సెప్ట్ చేసేందుకు ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభివృద్ధి ప్రదాత.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.